ఇక మన చేవెళ్ళలో మనం ఒకసారి ఉన్నాం, ప్రజానాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్క, ఏం పేరు అక్క నీ పేరు?
తిరుపతమ్మ.
ఆ, చెప్పక్క, మీ కాడ చేవెళ్ళలో రేపు ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటుంది మీరు అనుకుంటున్నారు? ఎవరు గెలిస్తే బాగుంటది?
బీజేపీ కొండా విశ్వేశ్వరరెడ్డి వస్తే మాకు మంచిగా ఉంటుంది.
ఆ, ఎందుకక్క బీజేపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఎందుకు గెలవాలి?
మాకంటే అభిమానం కాబట్టి ఈ పచ్చని చెట్టు సాక్షి మాకు ఆయన వస్తే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాం.
ఆ, ఆ?
ఈ చెట్టు మా ఇంటి ముందర ఉంది కదా, ఈ చెట్టు సాక్షి ఆయన వస్తే మాకు మంచిగా ఉంటుంది.
ఆ. కొండా విశ్వేశ్వరరెడ్డి ఎందుకక్క మీకు ఎందుకు ఆయన అంత అభిమానం?
కొండా విశ్వేశ్వరరెడ్డి మాకు అంత అభిమానము, మాకు మా ఆయన అంటే మాకు అంత అభిమానము, గెలిపించుకుంటాం, వస్తాము, గెలిపించుకుంటాం, అంత అభిమానం.
పచ్చ చెట్టు మీద ప్రమాణం చేసి చెప్తున్నారు ఎందుకంత? గెలిపించుకుంటారు ఆయన్ని? ఆ. అంత అభిమానమా కొండా విశ్వేశ్వరరెడ్డి?
ఆయన వస్తే మాకు అంత మంచిగా ఉంటుంది.
చూశారు కదా, నిజంగా ఈ అక్క చెప్పే మాటలు ఏంటంటే బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గెలిపించుకుంటామని చెప్పడం జరుగుతుంది. ఇగో పచ్చడి చెట్టు మీద మీరు కూడా ప్రమాణం చేస్తున్నారు, ఒకసారి చూసుకోవచ్చు మీరు.
మాకు మాకు అంత మంచిగా అనిపిస్తుంది,
అంటే పచ్చడి చెట్టు మీద ప్రమాణం చేసి ఎందుకు చెప్తున్నావు అక్క నువ్వు?
మాకు అంత అభిమానం కాబట్టి చెప్తున్నాం.
ఆ, అంత అభిమానమా?
అంత అభిమానం మాకు.
ఇది మన పరిస్థితి. ఎక్కడ పోయినా సరే కొండా విశ్వేశ్వరరెడ్డి హవా ఇలాగ కనబడుతుంది మనకి.
మన పరిస్థితి అదే అదే అట్లా ఆయననే గెలవాలి, మాకు ఆయననే రావాలి.
ఆ.
ఆయన వస్తేనే మాకు మంచి దేవుడు ఆయన.
దేవుడా మీకు ఆయన? ఎందుకు అక్క అంత అంత ఎందుకు అభిమానిస్తున్నారు?
మాకు అంత అభిమానం ఉంది ఇప్పుడు, ఈ అభిమానం ఉంది, ఆయన ఉంటేనే మాకు మంచిగా ఉంటుంది అట్లా.
ఉమ్. ఓకే.